విచార సంగ్రహం ఒకటి. భగవాన్ శ్రీ రమణ మహర్షి. ఈ చిన్న గ్రంథము ఎంతో విలువైనది. ఎందువలనంటే పంతొమ్మిది వందల ఒకటి రెండు సంవత్సరంలో భగవాన్ శ్రీ రమణ మహర్షి వారు మౌనవ్రతంలో ఉంటున్నప్పుడు వారి పాదాలను ఆశ్రయించుకుని ఉన్న పరమ భక్తాగ్రేసరుడు గంభీరం శేషయ్య గారికి ఆ కాలంలో వారడిగిన సందేహాలకు రమణులు వ్రాతపూర్వకంగా అనుగ్రహించిన వేదాంత సారం ఇందులో పొందుపరచబడినది. ముముక్షువులైన సర్వాధికారులకు అధిక ఫలం ఇచ్చే ఉపదేశములు ఇందులో ఉండటం వలన ఇది విచార సంగ్రహము అనే పేరుతో పిలువబడినది. ఒకటి. ఆత్మవిచారము. ప్రతి మానవుడు సహజ స్వభావంగా నేను వెళ్ళాను, నేను వచ్చాను, నేను చేశాను అని చెప్పడం జరుగుతూ ఉంటుంది. గట్టిగా విచారించి చూస్తే ఈ పనులన్నీ దేహానికి సంబంధించినవే అని అర్థమవుతుంది. అంటే ఏమిటి? దేహానినే నేనుగా భావిస్తూ చెప్పడం జరుగుతున్నదే అన్నమాట. అయితే విచారణ చేసేవారికి ఇక్కడ ఒక సందేహం రావాలి. అదేమిటంటే, దేహ భావన శరీరం పుట్టకముందు ప్రాణి లేదు, సుషుప్తిలో దేహభావన గోచరించదు. అలాంటప్పుడు దేహాన్ని నేను అని చెప్పవచ్చునా? చెప్పకూడదు. దేహాన్ని నేనుగా చెప్పుకోవడం అనేది తద్బోధ, అహంకారం, అవిద్య, మాయ, మలం, జీవుడని అనేక విధాలా చెప్పబడుతున్నది. అందువలననే ఈ భావం గురించి విచారణ చెయ్యాలి. ఆ విచారణ చేయడం కోసమే అనేక శాస్త్రాలు ఉన్నాయి. తద్బోధ, దేహమే ఆత్మ అనే బుద్ధి నశించడానికే శాస్త్రము, గురూపదేశము అవసరం. తద్బోధ భావం నశించడమే ముక్తి అని కదా శాస్త్రాలు ఘోషిస్తున్నాయి. కానీ ఈ విషయం ఎలా విచారణ చేయాలి? శవము వంటి దేహాన్ని శవంలాగానే ఉంచి నోటితో నేను అని చెప్పకుండా ఇప్పుడు నేను అనేది ఎక్కడ సూక్ష్మంగా ప్రకాశిస్తున్నదో తెలుసుకోవాలి. అలా తెలుసుకున్న శరీరము కాని నేనును విడిచిపెట్టకుండా అహంకార రూప దేహమే నేను అనే ఆలోచనను ఇదే మోక్షమని పెద్దల వలన శృతులలోనూ చెప్పబడుతున్నది. అజ్ఞానులు నేను దేహమును అనిగాక నేను ఆత్మను అనే చెప్పే స్థితి కలగాలంటే ఆవరణ తొలగిపోవాలి. తాను ఆత్మగానే ఉన్నాను, కానీ ఆవరణము వలన దేహం అనుకుంటున్నాను అనే భావన స్థిరపడాలి. శ్రీ గండవరపు ప్రభాకర్ గారికి కృతజ్ఞతలతో. అరుణాచల.
ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఆత్మబంధువులకు షేర్ చేయండి. మరిన్ని వీడియోల కోసం సబ్స్క్రైబ్ కూడా చేయండి.